హాయ్ అండి, Naa Vanta Ruchuluki స్వాగతం. ఫ్రెండ్స్, ప్రజెంట్ పచ్చి జీడిపప్పు సీజన్ కాబట్టి ఈ సీజన్లో దొరికే పచ్చి జీడిపప్పుతోటి ఎంతో టేస్టీ అండ్ ఎమ్మీ ఎమ్మీగా ఉండే pachi jeedipappu mutton curry పక్కా పల్లెటూరు స్టైల్లో ఈరోజు నేను ఈ వీడియోలో చేసి చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్గా వాచ్ చేయండి. ఇంకా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒకటిన్నర స్పూన్ల ధనియాలు, మూడు అంగుళాల అల్లం ముక్క, ఇరవై నాలుగు వెల్లుల్లి రెబ్బలను రోటీలో వేసుకుని అలాగే లైట్గా వాటర్ కూడా వేసుకుని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్, కామెంట్స్ వల్ల నా వీడియోస్ ఇంకొంచెం ముందుకు వెళ్ళటానికి ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా చేసుకున్న తరువాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఆరు వందల గ్రాముల మటన్ని శుభ్రంగా వాష్ చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక చిన్న టీ స్పూన్తో రెండు టీ స్పూన్ల పసుపు, అర స్పూన్ కారం, మటన్కి సరిపడా ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అలాగే పావు గ్లాసు గాను నూనెను కూడా వేసుకోవాలి. మరియు ఒకటిన్నర గ్లాసు వాటర్ వేసుకోవాలి. మనం తీసుకున్న మటన్ లేతదా ముదరదా అని తెలుసుకుని ఒకవేళ లేతగా ఉంటే అర గ్లాసు వాటర్ తగ్గించుకుని వేసుకోవాలి. ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని కుక్కర్లో వేసుకుని పది నుంచి పన్నెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఫ్రెండ్స్, కూర వండుకునే దాకకు ఈ విధంగా ఆయిల్ లేదా మట్టిని రాసుకుని పొయ్యి మీద పెట్టుకోవటం వలన తరువాత మసి ఈజీగా వదులుతుంది. ఈ విధంగా నూనెను రాసుకున్న తరువాత దాకను పొయ్యి మీద పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ముందుగా కట్టెల పొయ్యిని వెలిగించుకుందాం. దాక కొద్దిగా వేడెక్కిన తరువాత ఒక చిన్న టీ గ్లాస్తో గ్లాసున్నర గాను నూనెను వేసుకోవాలి. తరువాత నాలుగు పెద్ద ఉల్లిపాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగటానికి సరిపడా కళ్ళుప్పును కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని వేగనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగిన తరువాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని పచ్చివాసన పోయే వరకు బాగా వేగనివ్వాలి.
ఈ విధంగా బాగా మగ్గిన తరువాత మనం బాయిల్ చేసి ఉంచుకున్న మటన్ని వేసుకోవాలి. వాటర్తో సహా వేసుకోవాలి. మటన్ వేసుకున్న తరువాత ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. అలాగే ఒక కప్పు శుభ్రం చేసుకున్న పచ్చి జీడిపప్పును వేసుకోవాలి. ఈ పచ్చి జీడిపప్పును ఎలా శుభ్రం చేసుకోవాలో మీకు ఫుల్గా వీడియో కావాలంటే కామెంట్ సెక్షన్లో అడగండి, వీడియో తీసి పెడతాను. ఒక గ్లాసు వాటర్ కూడా వేసుకుని కలుపుకోవాలి. ఫ్రెండ్స్, నాకు వేరే ఛానల్ ఉంది. ఆ ఛానల్కి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను. ఆ ఛానల్లో కంటెంట్ కూడా మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఇప్పుడు దీనిలో రెండు స్పూన్ల కారం, ఉల్లిపాయలు మగ్గించుకున్నప్పుడు మటన్ ఉడికినప్పుడు వేసుకున్నాం కాబట్టి ఇక్కడ చూసుకుని ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ నేను జీడిపప్పు బాగా మెత్తగా ఉడకాలి కాబట్టి వన్ గ్లాస్ వాటర్ వేసుకున్నాను. అదే కుక్కర్లో అయితే అర గ్లాసు వాటర్ సరిపోతుంది. మరొకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకుని కర్రీ దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఈలోపు ఇంకొక మసాలాని రెడీ చేసుకుందాం. రెండు పచ్చిమిరపకాయలను ఈ విధంగా ఘాటు పెట్టుకుని వేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు ఉల్లిపాయ ముక్కలు మగ్గించుకున్న చోట కూడా వేసుకుని మగ్గించుకోవచ్చు. ఇక్కడి నుంచి ఇక్కడికి నీడ కింద. ఇప్పుడు ఇంకో మసాలా పేస్ట్ కోసం వన్ స్పూన్ గసగసాలు, పన్నెండు లవంగాలు, అంగుళం దాల్చిన చెక్క ముక్క, రెండు యాలకులను వేసుకుని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. లైట్గా వాటర్ కూడా వేసుకుని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత ఒక చిన్న బౌల్లోకి తీసుకోవాలి. ఈ విధంగా కొద్దిగా ఉడికిన తరువాత ఎవరెస్ట్ వారి మీట్ మసాలా పొడి ఒక చిన్న టీ స్పూన్ వేసుకోవాలి.
అలాగే మనం చేసుకున్న గసగసాలు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకుని దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఈ స్టేజ్లోనూ ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఫ్రెండ్స్, నేను వేసుకున్నవన్నీ కూడా పెర్ఫెక్ట్గా సరిపోయినాయి. ఆయిల్ ఈ విధంగా పైకి తేలి కర్రీ ఈ విధంగా దగ్గర పడిన తరువాత పొయ్యి మీద నుంచి దించేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, పల్లెటూరు స్టైల్లో ఎంతో టేస్టీ అండ్ ఎమ్మీ ఎమ్మీగా ఉండే pachi jeedipappu mutton curry ready. మరి మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి మరి మీకు ఎలా వచ్చిందో క్రింద ఇచ్చిన కామెంట్ సెక్షన్లో తెలపండి. మరి అయితే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye bye friends.